V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గ్రంథాలయంలో ఈరోజు సమాజ సేవ చేసే వాళ్ళందరికీ గుర్తించి ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవం జరిగింది. డే స్ప్రింగ్ యూనివర్సిటీ వారు ప్రత్యేకంగా వచ్చి ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవం వారి చేతుల మీదుగా, చిన్నారావు చేతుల మీదుగా జరిగింది. ఇప్పుడు డే స్ప్రింగ్ యూనివర్సిటీ వీసీ గారు మాట్లాడతారు.
Henry King from England, also our board members from all over the world, they send you greetings. So I'm very happy to be here to speak about Dayspring International University and why we award honorary doctors. There are confusion. So just I want to say a few about the honorary degree and the regular degrees. The difference in between honorary and regular degrees. So when you're holding honorary degree, kind of for your nations, you have rich experience. And when you're holding a regular degree, you have a lot of experience. Sorry, a lot of knowledge. You have knowledge when you're holding regular degree. And you're holding honorary. So I believe there are so many people, they are in the field, they are working hard. Nobody notices them, nobody sees them, and nobody say, are such people. The hard work which they are doing in the field, if they have done in field, if they have done in the class, they could have been double PhDs. So that much experience you have, that much work you have done. So but nobody there. Central Minister in Congress. So he's the first person whom we have awarded with the honor degree, P. Balram Naik Garu. He was the Congress Central Minister. Also, I think ST, SC, OBC Minority Minister for Central. So we have awarded to him and he has received it very, very happy. Also, P. Srinivas Gaur Corporation, we have awarded him with the honorary degree. Also, Mr. K. Krishnaiah was the Consul General for Israel for Telangana and Andhra Pradesh. We have awarded him with the honorary degree. Also,
అద్దమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
ఏమండి, ఇదేంటండి అవార్డుల పంట? ప్రతి ఒక్కరికి ఏ రూపంలో అవార్డు వస్తుందో తెలియదు, మీ పేరు లేకపోయినా వచ్చేది. రైట్, చప్పట్లు గడ్డలు అందరూ కూడా ఒకసారి గట్టిగా హో. అన్నీ కూడా మనం వినిపిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వినాలని సభాముఖం తెలియజేస్తున్నాం. మన భానోజీ నాయుడు గారు ఉన్నారు. వారి చివరి సందేశంతో మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ఈ యొక్క ఆర్గనైజేషన్ గురించి కొన్ని విషయాలు సుభాష్ శర్మ గారు వచ్చి వారు కొన్ని విషయాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ గిరిజన ప్రాంతం. మేమేం సిటీస్లో ఉండమండి, గిరిజన ప్రాంతంలోనే ఉంటాము. కానీ ఓవరాల్ ఇండియాలో ఎక్కడ ఇష్యూ ఉన్నా నాకు చెప్తే మాత్రం ఇమీడియట్గా మేము స్పందిస్తాము. మా సొంత ఖర్చులతో అక్కడికి వెళ్ళి వారి వారి సమస్యల్ని సాల్వ్ చేసి వస్తున్నాము. బాగా డబ్బున్న వాళ్ళకి ఎలాగో పెద్ద పెద్ద లాయర్స్ ఉంటారు, జిమ్మిక్కులు చేస్తారు. కానీ పేదవాళ్ళందరూ మాలాంటి వాళ్ళనే ఆశ్రయిస్తారు. మేము వారికి ఏ టైంలోనైనా మేము సర్వీస్ అందించడానికి రెడీగా ఉన్నాము. ఎలాంటి ఫీజులు ఉండవండి. మేము మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మా పరిధిలో తీసుకొని వాళ్ళు నిజంగా చాలా గొప్ప నెట్వర్క్ అండి అది. ఎందుకంటే కొన్ని కోట్ల ప్రజలున్న ఇక్కడ ఎవరెవరైతే సర్వీస్ చేశారో వాళ్ళని ఎంపిక చేయడమే చాలా పెద్ద టాస్క్. కానీ ఖచ్చితంగా అలాంటి వాళ్ళని సర్వీస్ చేసే ప్రతి ఒక్కరిని ఎంపిక చేసి ఈరోజు ఈ డయాస్ అంటే వీళ్ళు పెద్దలు వాళ్ళు చిన్నలు అని కాదు, కాకపోతే డయాస్ సరిపోదు, అందుకే మీరు అందరూ అక్కడ కూర్చున్నారు. అలాగే.
వాళ్ళకి వచ్చిందండి. అంటే సుమారుగా 100 మంది కుటుంబీకులు బతుకుతూ ఉన్నారు. అలాగే ఒక 200 మంది.
పరిస్థితుల నుంచి మనం ఎదుర్కోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఎక్కడో దగ్గర మంచి ఉంది కాబట్టి ఈరోజు ఆ మంచి ఉంది కాబట్టి ఈరోజు మనం ప్రాణాలతో అందరం కూడా ఉన్నామని మనం ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి ఒక్కసారి ఆలోచించుకుంటే ఆ కరోనా టైంలో ఇలాంటి మంచి వ్యక్తులు మీ అందరూ గుర్తుకొచ్చి ఆ కరోనా కూడా పారిపోయి చేసిన వ్యక్తులు మీ అందరికి కూడా నా యొక్క పాదాభివందనాలు నేను చెప్పవచ్చు. రావు గారు అయితే రంగస్థలం వచ్చారు. మరి అప్పలనాయుడు గారు, కలిసిట్టి అప్పలనాయుడు గారు ఎంపీ గారు, ఇప్పుడు వరకు ఆయనతోనే ఉన్నాను. పాపము వద్దామని ట్రై చేశారు, ఫేవరు ఆయనకు కూడా ఫోన్ చేసి మాట్లాడారు. తర్వాత నన్ను వెళ్ళమని చెప్పేసి దగ్గరుండి వెళ్ళు, నువ్వు కూడా పాల్గొని ఎవరూ లేకపోతే ఇబ్బంది అని చెప్పేసి నేను రావడం జరిగింది. అదే మరి ఆయన కూడా రావాల్సింది. ఈరోజు ఆయన కూడా విజయవాడ నైటు బయలుదేరుతున్న ఉద్దేశంతో అక్కడ చిన్న ప్రోగ్రాం ఉండడంతో ఉండిపోయారు. మరి మీ అందరినీ కూడా ఆశీర్వదించి చేయవలసిన ఇద్దరు వ్యక్తులు మా నియోజకవర్గం తరఫున, మరి విజయనగరం పార్లమెంటు ఎంపీ గారి తరఫున.
అలాగే భానోజీ నాయుడు గారు రావడానికి గల కారణం ఆ రణస్థలంలో పరిచయం చేస్తున్న యేసురత్నం గారు కూడా వేదికపైకి రావాలి. Thank you sir, మీరు మా మధ్యకి రావటం మా ఆతిథ్యాన్ని. అలాగే డాక్టర్ షాబా నషీర్ PhD ఇటు నెక్స్ట్ కూడా
సార్ ఎలా చూడాలా? Main main main. Okay next.
Stage మీదకి వెళ్ళడానికి కొంచెం ప్లేస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఫోటోగ్రాఫర్ డాక్టర్ సనుపల ఉమాపతి గారిని,
గౌరవ అధ్యక్షులు, అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో వారు సినీ గాయకులుగా
ఏ గుడ్డు ఏం లేదు, ఏదైనా ఒకటే.
డాక్టర్ వైఎస్ చిన్నారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు కూడా ఎన్నెన్నో అవార్డులు.
సార్ చూడండి సార్.
అందరూ క్లాప్స్ కొట్టాలండి, ఎంకరేజ్ చేయండి దయచేసి. కొట్టాలండి అందరూ.
గౌరవ డాక్టరేట్స్ తీసుకున్న వారందరూ కూడా కూర్చోండి, కూర్చోండి సార్.
క్లాప్స్ కొట్టండి కొంచెం.
తొందరగా.
యశ్వంత్.
సింహాచలం గారు వేదిక మీదకి రావాలి. సారు బీటీఎం అందరూ క్లాప్స్ కొట్టండి సార్, Please claps encourage.
హలో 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 మాస్టారు, ఏంటి? ఇప్పుడు బాగుంది.
ఓకే,
అరే యశ్వంత్, మాటలు ఎక్కువ.
చెప్పలు పైన చెప్పలు కట్టాలి.
లవ్లీ.
క్లాప్స్ కొట్టండి కొంచెం ఎంకరేజ్మెంట్ కోసం.
Thank you. Venkataramana గారు చేసిన సేవ బూది వెంకటరెడ్డి గారు వచ్చారు. వారి టీంకి చప్పట్లు కొడతాం మనం అందరం కూడా.
This is Dr. Amos James from Dayspring International University, USA. I'm here to introduce about university. My university is located in Florida, USA. From USA based, we are working all over the world. Right now we are in more than 10 countries. You can see in our website. So we offer even like a DBA, BBA, MBA, PhD, this business administration programs. Along with that, we also offer theological programs. Also, we offer like a honorary doctors for the people those are having great experience or rich experience in certain field they are working. It is given to them, awarded to them for their contribution, their achievements, their experience they have done for people, society, or mankind, or for country. So if anybody are like they have great achievements, they have great experience, they can contact us through our website, Dayspring International University. Thank you so much.
Sir, what is the
We are here to train people. We are here to train people in theological and even business administrations. We are affiliated with USA universities, also from France. So we have university Harris American International University. Under them, we offer business administration programs like a DBA, BBA, MBA, and PhD.
How many people?
So far in this year, maximum 10 to 20 people have received. I don't have exact figure, but about 20 people have received honorary doctorates because we don't want to give to everybody. We select, we nominate, we go through their profiles. If we are satisfied with their profile and their experience, their achievements, then we nominate them and we award to them.
Where?
Right now, next program will be in Delhi. That will be international program. People will be coming from Liberia, Ghana, Vietnam, and like other countries.
How they reach?
Flight, and we nominate them and we want to honor them.
Okay. If any contact.
So we have contact number in our website, Dayspring International University.
Okay.